శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దేవుని కడపలో ఉంది. ఈ ఆలయంను తిరుమల తొలి గడప అని కూడా అంటారు. దేవుని కడప కడప నగరంలో ఒక భాగం. దీనిని పాత కడప అని కూడా పిలుస్తారు. దేవుని కడప అనే పేరు గడప అనే పదం నుండి ఉద్భవించిందని, దీని అర్థం ప్రవేశ ద్వారం లేదా గుమ్మము. తిరుపతిలో ఉన్న తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించాలనుకునే యాత్రికులు ముందుగా దేవుని కడపలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శిస్తారని, అందువలన దీనికి ఆ పేరు వచ్చిందని చెప్తూ ఉంటారు. ఈ ఆలయము విజయనగర నిర్మాణ శైలికి ఒక ఉదాహరణ. ఎత్తైన గోపురము మరియు అందంగా చెక్కబడిన స్తంభాలతో ఈ ఆలయము అద్భుతంగా ఉంటుంది. గర్భగుడిలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి విగ్రహం, ప్రక్కనే లక్ష్మీదేవి
కొలువై ఉన్నారు.
ఈ ఆలయంలోని శ్రీ వెంకటేశ్వర విగ్రహాన్ని మహాభారతంలోని పాండవులు మరియు కౌరవుల గురువులలో ఒకరైన కృపాచార్యులు ప్రతిష్ఠించారని నమ్ముతారు. అందువలన ఈ ప్రదేశాన్ని కృపావతి క్షేత్రం అని కూడా అంటారు. దీనినే హనుమత్ క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే హనుమంతుడు స్థానగర్వాన్ని పొందుతాడని, అందువలన వెంకటేశ్వర స్వామి మూర్తి వెనకాల ఆంజనేయ స్వామి కొలువుదీరి ఉన్నారు. మనకి పర్టికులర్గా చూస్తే కనిపించదు, లోపల గుడిలో పూజారి గారు చూపిస్తారు.